Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. ఆల్కహాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగినది whisky. దీన్ని నిల్వ చేసే కంటైనర్ను బట్టి ఖరీదు మారిపోతుంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన టాప్ 10 విస్కీల ధరలు తెలిస్తే నోరెళ్లబెడతారు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన whisky జాబితాలో మొదట ఉండేది ఇసబెల్లా ఇస్లీ, 51 కోట్ల రూపాయలు. ఎమర్లాల్డ్ ఐల్ whisky రెండో అత్యంత ఖరీదైన whisky. దీని ఖరీదు 16 కోట్లకు పైనే. బౌమోర్ ఆస్టన్ మార్టిన్ ARC 52 whisky తర్వాత స్థానంలో ఉంది. అత్యంత ఖరీదైన మరో whisky పేరు మకాలన్ ఫైన్ 1926. దీని కాస్ట్ 15 కోట్లు. మకాలన్ మైఖేల్ డిల్లాన్ 1926 whisky కూడా బాగా కాస్ట్లీ. ఐరిష్ పెయింటర్ మైఖేల్ డిల్లాన్ పేరుతో అమ్మే దీని ఖరీదు 12 కోట్లు. హన్యూ ఇషిరో ఫుల్ కార్డ్ సిరీస్ whisky 2020లో ఇది 12 కోట్లకు అమ్ముడుపోయింది. ఇంకో అత్యంత ఖరీదైన విస్కీగా మకాలన్ వలేరియో అడామి 1926ను చూపిస్తారు. 9 కోట్లకు పైగానే ఉంది. 9 కోట్లు ఖరీదైన డాల్మోర్ డెకేస్ N6ను అత్యంత ఖరీదైన విస్కీగా చెబుతారు. మకాలన్ పీటర్ బ్లాక్ 1926 మిలియన్ whisky కూడా దాదాపు 9 కోట్లతో తర్వాత స్థానంలో ఉంది. The Macallan Lalique legacy collection whisky 8 కోట్లకు పైగానే పలికింది. యమజాకి 55 ఇయర్స్ సింగిల్ మాల్ట్ కూడా ఖరీదైన whisky. దీని ఖరీదు 6 కోట్లు. ఆల్కహాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగినది whisky. దీన్ని నిల్వ చేసే కంటైనర్ను బట్టి ఖరీదు మారిపోతుంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన టాప్ 10 విస్కీల ధరలు తెలిస్తే నోరెళ్లబెడతారు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన whisky జాబితాలో మొదట ఉండేది ఇసబెల్లా ఇస్లీ, 51 కోట్ల రూపాయలు. ఎమర్లాల్డ్ ఐల్ whisky రెండో అత్యంత ఖరీదైన whisky. దీని ఖరీదు 16 కోట్లకు పైనే. బౌమోర్ ఆస్టన్ మార్టిన్ ARC 52 whisky తర్వాత స్థానంలో ఉంది. అత్యంత ఖరీదైన మరో whisky పేరు మకాలన్ ఫైన్ 1926. దీని కాస్ట్ 15 కోట్లు. మకాలన్ మైఖేల్ డిల్లాన్ 1926 whisky కూడా బాగా కాస్ట్లీ. ఐరిష్ పెయింటర్ మైఖేల్ డిల్లాన్ పేరుతో అమ్మే దీని ఖరీదు 12 కోట్లు. హన్యూ ఇషిరో ఫుల్ కార్డ్ సిరీస్ whisky 2020లో ఇది 12 కోట్లకు అమ్ముడుపోయింది. ఇంకో అత్యంత ఖరీదైన విస్కీగా మకాలన్ వలేరియో అడామి 1926ను చూపిస్తారు. 9 కోట్లకు పైగానే ఉంది. 9 కోట్లు ఖరీదైన డాల్మోర్ డెకేస్ N6 ను అత్యంత ఖరీదైన whisky గా చెబుతారు. మకాలన్ Peter Black 1926 million whisky కూడా దాదాపు 9 కోట్లతో తర్వాత స్థానంలో ఉంది. The Macallan Lalique Legacy Collection whisky 8 కోట్లకు పైగానే పలికింది. యమజాకి 55 ఇయర్స్ సింగిల్ మాల్ట్ కూడా ఖరీదైన whisky. దీని ఖరీదు 6 కోట్లు.